నమస్తే, welcome to Hit T V. నేను నరేష్. రాబోయే రెండు రోజుల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందంటుంది వాతావరణ శాఖ. మనతో పాటు వాతావరణ శాఖ అధికారి శ్రీనివాస్ గారు ఉన్నారు, మాట్లాడదాం. సార్ నమస్తే అండి. సార్, ముఖ్యంగా రాబోయే మూడు రోజులు చాలా వానలు ఉంటాయని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తాం. కానీ ఈరోజు పద్నాలుగు రోజు చూసుకుంటే కనుక పొడి పొడిగా తప్పితే ఎక్కడ పెద్దగా వానలు లేవు. ముఖ్యంగా ఇలాంటి హెచ్చరికలు ఎందుకు జారీ చేస్తున్నారు? ఎందుకు ఈ విధంగా వర్షాలు పడే సూచన మీరు ఇస్తున్నారో? అవకాశం ఎందుకు ఉందంటారు?
మనకి ఈ పశ్చిమ మధ్య బంగాళాఖాతం ప్రాంతంలో తూర్పు కోస్తా తీరానికి సమీపంలో నిన్న ఉదయం ఒక అల్పపీడన ప్రాంతం ఏర్పడింది.
ఓకే.
అలాగే మనకి ఒక trough of లో pressure మనకి ఈశాన్య అరేబియన్ సముద్రం నుంచి తెలంగాణ మీదుగా ఈ అల్పపీడన ప్రాంతం వరకు కొనసాగుతుంది.
okay okay
అలాగే మనకి ఋతుపవన కాలంలో ఋతుపవన ద్రోణి అనేది ఉంటుంది. ఋతుపవన ద్రోణి అంటే మాన్సూన్ ట్రఫ్. ఆ మాన్సూన్ ట్రఫ్ నార్మల్ పొజిషన్ మనకు నార్త్ ఇండియాలో ఇట్లా రాజస్థాన్ నుండి ఇటు మన మధ్య తూర్పు ఉత్తర బంగాళాఖాతం వరకు కొనసాగుతూ ఉంటుంది.
okay
దానికి దక్షిణ దిక్కులో కూడా వర్షాలు పడతాయి. అయితే మనకి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏదైనా అల్పపీడనం ఏర్పడితే ఈ ఋతుపవన ద్రోణి కూడా కిందకి దిగిపోతుంది.
okay
ఋతుపవన ద్రోణి కిందకి దిగినప్పుడు దానికి దక్షిణ భాగంలో బాగా వర్షాలు పడతాయి. సో ఈ మూడు కూడా మనకి ఋతుపవన కాలంలో ఈ అల్పపీడన ప్రాంతానికి వెనకగా ఉన్న భూభాగంలో మంచిగా వర్షాలు పడటానికి చాలా అనుకూల పరిణామాలు.
ఓకే.
సో ఇలా వచ్చినప్పుడు మనకి చూస్తున్నాము రెండు రోజులు బట్టి బాగా ముసురు పట్టినట్టు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా, ఒక రాష్ట్రం కాదు రెండు మూడు రాష్ట్రాలు కూడా ఈ క్లౌడినెస్ ఉంటుంది.
ఓకే
ఈ క్లా ఉదయం నుంచి సాయంత్రం వరకు అలా క్లౌడినెస్గా ఉంటాము. కొద్దిగా డ్రిజిల్ లైట్ రైన్ పడతాము మార్నింగ్ మధ్యాహ్నం టైంలో. సాయంత్రం రాత్రి సమయాల్లో కొద్దిగా మోడరేటు భారీ వర్షాలు పడటం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఈ కారణాల వల్ల మనకి రాగల నాలుగైదు రోజుల వరకు కూడా తెలంగాణ వ్యాప్తంగా వర్షాలు పడే అవకాశం ఉంది. ఈరోజు రేపు కొన్ని జిల్లాల్లో మనకి అతి భారీ వర్షం, అతి భారీ వర్షం అంటే పన్నెండు నుంచి పంతొమ్మిది సెంటీమీటర్ల లోపు వర్షం పడితే మనం అతి భారీ వర్షం అంటాము.
okay
ఏడు నుంచి పన్నెండు సెంటీమీటర్ల వరకు భారీ వర్షం అంటాము. సో ఈరోజు రేపు మనం కొన్ని జిల్లాల్లో అతి భారీ వర్షాలకు కూడా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అతి భారీ వర్షం అంటే మనం ఆరెంజ్ వార్నింగ్ ఇస్తాం.
okay
ఈరోజు మనం నిజామాబాదు, నిర్మల్, జగిత్యాల, కరీంనగర్, పెద్దపల్లి, మంచిర్యాల, జయశంకర్ భూపాలపల్లి, ములుగు మరియు మహబూబాబాద్ ఈ జిల్లాలకి ఆరెంజ్ వార్నింగ్.
okay
అంటే ఈ జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల పన్నెండు నుంచి పంతొమ్మిది సెంటీమీటర్ల వరకు వర్షం పడే అవకాశం ఉంటుంది. మిగిలిన జిల్లాలోని మిగిలిన ప్రాంతాల్లో ఇంచుమించు ఏడెనిమిది సెంటీమీటర్ల నుంచి పది సెంటీమీటర్ల వరకు వర్షం పడే అవకాశం ఈ జిల్లాల్లో ఉంటుంది.
okay
మిగిలిన ఎల్లో వార్నింగ్ ఇచ్చిన జిల్లాల్లో మనకి నార్త్ తెలంగాణలోనే మళ్ళీ ఆదిలాబాదు, కుమరంభీము, అలాగే మన సిటీలోని మూడు జిల్లాలు మేడ్చల్, మల్కాజ్గిరి, హైదరాబాదు, రంగారెడ్డి, మనకి పశ్చిమాన ఉన్న సంగారెడ్డి, వికారాబాదు, మెదక్, కామారెడ్డి, ఇటు భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మము, ఉమ్మడి వరంగల్ జిల్లా, ఈ జిల్లాలకి ఎల్లో వార్నింగ్.
ఓకే.
ఎల్లో వార్నింగ్ అంటే మనకి ఏడు సెంటీమీటర్ల నుంచి పన్నెండు సెంటీమీటర్ల వరకు ఈ జిల్లాల్లో ఒక రెండు మూడు చోట్ల పడే అవకాశం ఉంటుంది.
విస్తారంగా పడే.
మిగిలిన మిగిలిన జిల్లా అంతా కూడా రెండు నుంచి నాలుగు సెంటీమీటర్లు, నాలుగు నుంచి ఐదు ఐదు ఆరు సెంటీమీటర్ల వరకు ఆ జిల్లాల్లో పడే అవకాశం ఉంటుంది.
ఓకే.
మిగిలిన గ్రీన్ వార్నింగ్ ఇచ్చిన వాటిల్లో moderate rain, light to moderate rain అంటే ఒకటి నుంచి రెండు సెంటీమీటర్లు అలాగా లైట్ రెయిన్, డ్రిజిల్ ఇది పడే అవకాశం ఉంటుంది. ఈరోజు ఈ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోనూ ఎంతో కొంత రెయిన్ అయితే ఈరోజు పడే అవకాశం ఉంది. అలాగే రేపు కూడా మనకి నార్త్ తెలంగాణలోని అలాగే మన పశ్చిమాన ఈశాన్యంలో ఉన్న జిల్లాలకి మనం ఆరెంజ్ వార్నింగ్ ఇవ్వడం జరిగింది. మిగిలిన కొన్ని జిల్లాలకి మనం ఎల్లో వార్నింగ్ ఇవ్వడం జరిగింది. మనకి దక్షిణాన ప్ర ప్రధానంగా దక్షిణ తెలంగాణలోని జిల్లాల్లో light rain or moderate rain continue అయ్యే అవకాశం ఉంది.
ఓకే సార్, ముఖ్యంగా చూసుకుంటే ఈ వర్షాలు అంటే ఈ పదహారు తర తారీఖు తర్వాత ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది, అది మనం అప్డేట్ చేయొచ్చా మీరు?
పదహారో తారీఖు తర్వాత కూడా మనకి ఈ వర్షాలు మనకి ముఖ్యంగా సెంట్రల్ తెలంగాణ అండ్ దక్షిణ తెలంగాణలో చెదురుమదురు వర్షాలు, మోడరేట్ రెయిన్స్ అంటే రెండు నుంచి నాలుగు సెంటీమీటర్లు, ఐదు సెంటీమీటర్ల వర్షాలు పడే అవకాశం ఉంది. అయితే నార్త్ తెలంగాణ అలాగే ఈశాన్య తెలంగాణలోని జిల్లాలు అంటే జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మము, అట్లాగే ఆదిలాబాదు, కుమ్రం భీము, మంచిర్యాల ఈ జిల్లాల్లో మనకి అక్కడక్కడ భారీ వర్షం అంటే ఏడు నుంచి పది సెంటీమీటర్ల వరకు వర్షం పడే అవకాశం ఆ జిల్లాల్లో రా ఆ పదహారు, పదిహేడు, పద్దెనిమిది తారీఖుల్లో కూడా ఉంటుంది ఉంటుంది.
ఉంటాయి. ఓకే సార్, ముఖ్యంగా వర్షాలు సాయంత్రం టైంలో ఎక్కువగా కురుస్తున్నాయి. మీరు చూస్తే ఐదు తర్వాత ఆరు తర్వాత ఎవరైతే ఉద్యోగులు ఆఫీస్ నుంచి బయటకు వస్తారో అప్పుడు భారీగా వర్షాలు పడుతున్నాయి సార్. ఆ టైం క్యాలిక్యులేషన్ గురించి ఒకసారి చెప్తారా? వర్షం.
మనకి అంటే మాన్సూన్ పీరియడ్ మనకి నాలుగు నెలలు అండి. అంటే జూన్ ఒకటో తారీఖు నుంచి సెప్టెంబర్ ఆఖరి వరకు నూట ఇరవై రెండు రోజులు మాన్సూన్ మాన్సూన్ అంటే ఋతుపవనాలు మన గుండా వెళ్తుంటాయి.
ఓకే. ఓకే. ఓకే.
ఋతుపవనాలు అనేవి మనకి కొన్ని వేల కిలోమీటర్లు ప్రయా ప్రయాణించి సముద్రాలు మించి పసిఫిక్ మహాసముద్ర ప్రాంతంలో దక్షిణార్ధగోళంలో బయలుదేరి పసిఫిక్ మహాసముద్రం, హిందూ మహాసముద్రం, అరేబియన్ సముద్రం, ఈ సముద్రాలన్నీ దాటుకుంటూ మన భారతదేశం మీదుగా ముందుకు వెళ్తాయి. సో వాటిల్లో చాలా మాయిశ్చర్, తేమ గాలులు అక్కడి నుంచి వస్తుంటాయి. అయితే మాన్సూన్ పీరియడ్లో కూడా మనకి ప్రతిరోజు వర్షం అంటూ పడదు, మధ్య మధ్యలో ఇప్పుడు ఎండ కాస్తూ ఉంటుంది. మనకి ఈసారి ప్రత్యేకంగా మాన్సూన్లో ఏమైందంటే మాన్సూన్ ముందుగా ప్రవేశించినప్పటికీ మొదటి నాలుగైదు రోజులు వర్షం పడిన తర్వాత ఆ తర్వాత ఇంచుమించు నలభై నుంచి నలభై ఐదు రోజులు పెద్దగా వర్షాలు లేవు. సాయంత్రం పూట మటుకు ఎక్కడో అక్కడ క్యుములోనింబస్ మేఘాలు ఏర్పడి భారీగా ఒక రెండు మూడు గంటలు వర్షాలు పడిపోవడం. ఈ వర్షాలు జనరల్గా మనకి వేసవి కాలంలో ఏప్రిల్ మే నెలలో ప్రీ మాన్సూన్ షవర్స్ అంటాం. ఇవి వేడిమి వల్ల కలిగే వర్షాలు. ఈ వేడిమి వల్లే వల్ల కలిగే వర్షాలు మాన్సూన్ పీరియడ్లో మనకి రెయిన్ పడాలంటే ఇప్పుడు చెప్పినట్టుగా ఇలా మనకి సినాప్టిక్ ఫీచర్ అంటాం. అంటే మనకి ఈ పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏదైనా అల్పపీడనం కానీ ఉపరితల ఆవర్తనం అంటే అప్పర్ ఎయిర్ సైక్లోనిక్ సర్క్యులేషన్ కానీ ఏర్పడినప్పుడు ఈ వేగంగా పోతున్న మాన్సూన్ గాలులు దీని చుట్టూ యాంటీ క్లాక్ వైజ్లో తిరగడం ప్రారంభిస్తాయి.
Okay.
ఇవి యాంటీ క్లాక్ వైజ్లో తిరగడం ప్రారంభించినప్పుడు ఈ వెనకాల వచ్చే గాలుల్లో వేగం తగ్గిపోయి ఇక్కడ ఈ వెనకాల ఉన్న భూభాగం మీద మనకి మాయిశ్చర్ అక్యుములేషన్ అయ్యి బాగా క్లౌడ్ ఫార్మేషన్ జరిగి వర్షాలు పడతాయి. మనకి మాన్సూన్ పీరియడ్లో ప్రతి నెలలో ఒక రెండు మూడు సార్లు ఇటువంటి పరిణామాలు ఉంటాయి. అయితే ఈసారి జూన్ జూలై నెలలో మనకి ఓన్లీ జూలై లాస్ట్ వీక్లో మటుకే ఇటువంటి పరిణామం వచ్చి జూలై లాస్ట్ వీక్లో మంచి వర్షాలు పడాయి. మిగిలిన పడిన వర్షాలన్నీ కూడా ఈ వేడిమి వల్ల మనకి క్లౌడినెస్ ఉండదు. ఈ సినాప్టిక్ ఫీచర్ లేకపోతే మీకు ఇలా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు క్లౌడినెస్ ఉండదు.
Okay.
సాయంత్రం వరకు టెంపరేచర్లు పెరిగిపోయి మనకి వేసవకాలం లాగా ముప్పై రెండు నుంచి ముప్పై ఏడు డిగ్రీల వరకు వివిధ ప్రాంతాల్లో టెంపరేచర్ పెరిగిపోయినప్పుడు కింద నుంచి పైకి వేడిగాలు వెళ్ళటం జరుగుతుంది. ఈ వేడిగాలు వెళ్ళినప్పుడు పైన ఆల్రెడీ మాన్సూన్ విండ్స్ ప్రయాణిస్తున్నాయి కాబట్టి అక్కడక్కడ తేమ లభ్యత అనేది ఉంటుంది. ఎక్కడైతే తేమ లభ్యత సఫిషియెంట్గా ఉందో అక్కడ పెద్ద క్యుములోనింబస్ మేఘం ఏర్పడి ఒక గంట రెండు గంటల పాటు ఇంచుమించు పది పదిహేను సెంటీమీటర్ల రెయిన్ కూడా పడిపోతుంది. అది ఆ తర్వాత మళ్ళీ రెండు గంటల తర్వాత అసలు దాని ఆనవాలే లేకుండా ఆకాశం అంతా నిర్మలంగా అయిపోయి మొన్నాడు పూర్తిగా ఎండకాస్తుంది.
Okay.
ఈ సిచ్యుయేషన్ మనకి మాన్సూన్లో జనరల్గా జరగవు. అయితే మాన్సూన్లో మనకి ఇలాంటి సినాప్టిక్ ఫీచర్స్ ఏర్పడనప్పుడు వేడిమి వల్ల కలిగే వర్షాలనే మనం ఇంతవరకు చూసాం. మనకి ఈ మాన్సూన్ సీజన్ ఈ రెండున్నర మంత్స్ అయిపోయింది. ఇప్పటికి రెండున్నర నెలల కాలంలో జూలై ఆఖరి వారంలో ఒకసారి ఇలాంటి మంచి సినాప్టిక్ ఫీచర్ వచ్చింది, మళ్ళీ ఇప్పుడు వచ్చింది. ఇలాంటి సినాప్టిక్ ఫీచర్ వచ్చినప్పుడు మటుకు మీకు రాష్ట్ర వ్యాప్తంగా క్లౌడినెస్ ఉంటుంది. కానీ ఇప్పుడు కూడా మనకి భూమిలో ఆ, వేడిమి అనేది ఇంకా ఇన్నాళ్ళు బట్టి కొన్నాళ్ళు వర్షాలు పడలేదు కాబట్టి భూమిలో వేడిమి అనేది ఉండటం వల్ల ఈ క్లౌడ్ అక్యుములేషన్ అవడానికి కూడా ఈ వేడిమి, ఈ మాయిశ్చర్ అక్యుములేషన్ అనేది జనరల్గా సాయంత్రము రాత్రి సమయంలో జరుగుతుంది. అందుకని మా క్లౌడినెస్ ఉన్నా కూడా మార్నింగ్ టైంలోను ఆఫ్టర్నూన్లోను మనకి slight rain, drizzle, light rain ఉండి ఆ, సాయంత్రం అయ్యే కొద్దీ రెయిన్స్ పెరగడం అనేది జనరల్గా పరిణామం జరుగుతుంది.
Right sir, thank you sir, ధన్యవాదాలు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.